ఈ వీడియోలో మనం boat neck blouse ఎలా కట్ చేయాలో చూద్దాం పర్ఫెక్ట్గా. కొలతలు వచ్చి లెఫ్ట్ సైడ్లో పైన ఉన్నాయి కదా, సేమ్ ఆ బాడీ మెజర్మెంట్స్ బట్టి ఎలా కట్ చేయాలో నేను చూద్దాం ఈ వీడియోలో. నేను ఇప్పుడు కట్ చేసేది ఫ్రంట్ పార్ట్. ఫ్రంట్ పార్ట్కి పైన ఒక హాఫ్ ఇంచు వేస్ట్గా డ్రాయింగ్ వేసాను. అలాగే ఇంచు పావు షోల్డర్ డౌన్ పెట్టాను. అలాగే ఇది పొడవు వచ్చి పద్నాలుగున్నర, నేను పదిహేనున్నర పెట్టాను. చెస్ట్ పాయింట్ వచ్చి పది ఇంచులు అయితే ఖర్చుతో పదిన్నర పెట్టాను. అలాగే చెస్ట్ ఫుల్ లెంత్ వచ్చి పదమూడు ఇంచులు, నేను పదమూడున్నర పెట్టాను ఖర్చులతోటి. చూడండి, ఇప్పుడు అన్నిటికీ ఒక డ్రాయింగ్ వేసుకుంటున్నాను. ఈ స్టైల్లో ట్రై చేయండి, మీకు చాలా పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. మీరు ఆల్రెడీ చూసే ఉంటారు, నేను బొమ్మకి వేసాను కదా, సేమ్ ఆ యాజ్ it is అలా వస్తుంది. మిడిల్ చెస్ట్ వచ్చి ముప్పై ఏడు ఇంచులు, దానికి వన్ ఇంచు యాడ్ చేయండి, అప్పుడు ముప్పై ఎనిమిది అవుతుంది. తర్వాత ఫ్రంట్ పార్ట్కి వచ్చి ఇంకొక రెండు ఇంచులు యాడ్ చేయండి, అప్పుడు ఫార్టీ అవుతుంది. ముప్పై ఎనిమిదికి రెండు యాడ్ చేస్తే నలభై అవుతుంది. నలభైకి నలభైని నాలుగు భాగాలు చేయండి, పది ఇంచులు అవుతుంది. ఆ పది ఇంచులు బ్యాక్ పెట్టుకోవాలి. ఇక్కడ ఒకసారి స్కిప్ చేసి మీరు అవసరమైతే ఏం చేస్తున్నా అన్నది కొంచెం ఒకటికి రెండు సార్లు చూడండి. చూడండి, ఫ్రంట్ ఫ్రంట్ వచ్చి పది ఇంచులు పెట్టేస్తున్నాను. ఇది బ్యాక్ ఓపెన్ బ్లౌజు. ఈ కటింగ్ వచ్చి ఫ్రంట్ పెరుగుతుంది, బ్యాక్ తగ్గుతుంది వన్ ఇంచు. చూడండి, బాక్స్ లాగా గీసాను. తర్వాత షోల్డర్ వచ్చి పదిహేను ఇంచులు. నేను ఖర్చుగా యాడ్ చేయట్లేదు, ఎందుకంటే ఇది బోట్ నెక్ కాబట్టి మనకు ఖర్చు అవసరం లేదు. అలాగే మనం పది ఇంచులకు మార్క్ పెట్టుకున్నాం కదా, అక్కడ ఒక హాఫ్ ఇంచు లెస్ చేయండి. ఆ తర్వాత హాఫ్ ఇంచు లెస్ చేసిన కాంచి మనం షోల్డర్కి మార్క్ పెట్టుకున్నాం కదా, అక్కడికి ఎంత వచ్చింది చూడండి. కరెక్ట్గా పాయింట్ తక్కువ రెండు ఇంచులు వచ్చింది. పాయింట్ తక్కువ రెండు ఇంచులు షోల్డర్ డౌన్ ఎక్కడైతే డౌన్ ఉందో అక్కడి నుంచి తీసేయండి, మైనస్ చేసి అక్కడి నుంచి మనకి శంఖ హార్మోల్ ఎంత వచ్చిందో దానికి మార్క్ పెట్టుకోండి. మన శంఖ శంఖ రౌండ్ వచ్చి పదహారు ఇంచులు, అందులో సగం ఎనిమిది ఎనిమిది ఇంచులు నేను మార్క్ పెట్టాను. చూడండి, అక్కడ షోల్డర్ డౌన్ ఎంత ఉందో అక్కడ ఇక్కడ పెట్టి బ్యాక్కి వన్ ఇంచు వెనక్కి పెట్టాను. అంటే ఏడున్నర అయితే ఇక్కడ ఆరున్నర పెట్టుకున్నాను. క్రాస్గా ఒక డ్రాయింగ్ వేసాను శంఖ రౌండ్కి వచ్చి.
అలాగే శంఖ రౌండ్ గీసుకోవాలి. అలాగే ఇక్కడికి వచ్చి ప్రిన్సెస్ కట్ కట్ చేయడానికి పాతొక్కు నాలుగు ఇంచులు పెట్టండి. అలాగే ముప్పావు ఇంచు తగ్గించి మూడు ఇంచులు పెట్టండి. పైన వచ్చి మూడు ముప్పావు, కింద వచ్చి మూడు ఇంచులు. చూడండి, నేను చూపించిన విధంగా ఇలా కరువు స్కేల్ ఉంటే కరెక్ట్గా సెంటర్ పాయింట్లో పెట్టుకొని సెంటర్ పాయింట్ నుంచి డ్రాయింగ్ వేసుకోండి. నీట్గా వచ్చేస్తుంది ప్రిన్సెస్ కట్టు. అలాగే ఈ స్కేల్ని రివర్స్ చేసి మళ్ళీ కింద వైపు వేసుకోండి, సరిపోతుంది. అంతే. ఇప్పుడు నడుము కొలత వచ్చి ముప్పై ఇంచులు. ముప్పై ఇంచుల్లో నాలుగో వంతు ఏడున్నర. ఇక్కడ ఎంత వచ్చిందో చూడండి ఒకసారి. మనం ఆల్రెడీ పది ఇంచులు పెట్టాం కాబట్టి ఏ రెండున్నర ఎక్స్ట్రా వస్తుంది. ఆ రెండున్నరలో హాఫ్ ఇంచు తీసేసి రెండు ఇంచులు పెట్టుకోండి కరెక్ట్గా. ఎందుకంటే హాఫ్ ఇంచు మనం శంక్లో క్లోజ్ చేస్తాం, శంక్లో డాట్ ఆడతాం, దానికి తగ్గిస్తే సరిపోతుంది. అక్కడ రెండు పెట్టండి, ఇక్కడ ఇంచున్నర పెట్టండి. దీనికి కరువు స్కేల్ తోటి నీట్గా డ్రాయింగ్ వేసుకోండి. చూడండి, నేను చూపించిన విధంగా జాగ్రత్తగా అక్కడ షేప్ కరెక్ట్గా సెట్ అయ్యేలా చూసుకోండి. మనకి అక్కడ షేప్ ఎలా వస్తుందో ఆ టైప్లో స్కేల్ మనం సెట్ చేసుకొని పెట్టుకోవాలి. అంతే. ఇక్కడ వచ్చి హాఫ్ ఇంచు పెట్టుకోండి కరెక్ట్గా శంక్లో డాట్కి. అంటే అంత అక్కడ మనం లెస్ వేసేస్తాం, డాట్ పట్టం కానీ లెస్ తీసేస్తామన్నమాట. ఇక్కడ మిడిల్ నుంచి రెండు ఇంచులు అక్కడికి ఒక క్రాస్గా ఒక డ్రాయింగ్ వేయండి. ఇప్పుడు నేను చూపించిన విధంగా డ్రాయింగ్ వేసుకోవాలి. కిందకి నేను ముప్పావు ఇంచు పెంచాను పొడవు, అక్కడ కూడా ముప్పావు ఇంచు పెంచుకోండి. ఒక పాయింట్ అటు ఇటు అయినా వస్తే ఇక్కడికి ఇలా కొలుచుకోవాలి ముందు. చూడండి, నేను మిడిల్లోని టేప్ పెట్టి ఎలా కొలుస్తున్నానో అలా లెంత్ కొలవండి, ఎందుకంటే ఇక్కడ సరిగ్గా కరెక్ట్గా సరిపోవాలన్నమాట. ఆరు ఇంచులు వచ్చింది, అదే ఆరు ఇంచులు ఇక్కడ వస్తుందో లేదో చూడండి. జస్ట్ ఒక పాయింట్ పెరిగింది, ఆ పాయింట్ పెంచేసి ఇప్పుడు మనం సైడ్ డ్రా సైడ్కి ఆల్రెడీ లెంత్ పెట్టుకున్నాం కదా, నేను చూపించిన విధంగా డ్రాయింగ్ వేసుకోవాలి. మూడు పాయింట్లు కలుపుకొని ఫ్రంట్ వైపు ఈ ముప్పావు ఇంచు తగ్గించేసుకోవాలి. ఆల్రెడీ మనం ఇక్కడ రెండు రెండున్నర ఎక్స్ట్రా వస్తే రెండు ఇంచులే పెట్టాం కదా, అది హాఫ్ ఇంచు ఎక్స్ట్రా వస్తుంది. హాఫ్ ఇంచు లెస్ చేసేయండి, తగ్గించేయండి హాఫ్ ఇంచు. కరెక్ట్గా మనకి ఎంత కావాలి, ఏడున్నర కావాలి ఫ్రంట్, ఏడున్నర వచ్చేలాగా మిగతా భాగం డ్రాయింగ్ వేసుకోండి.
మనం ఇక్కడ డాట్లో హాఫ్ ఇంచ్ తక్కువ పెట్టాం కాబట్టి హాఫ్ ఇంచ్ తీసాము. ఇక్కడ నెక్ గుంట వచ్చి పాతొక్కు మూడు ఎట్టండి, అంటే రెండు ముప్పై ఇంచులు పెట్టి క్రాస్గా డ్రాయింగ్ వేసేసుకోండి. ఇప్పుడు చుట్టూరు కట్ చేయండి. ఒక శంకు వచ్చి శంకు కట్ చేయకూడదు, ఎందుకంటే డాట్ క్లోజ్ చేసిన తర్వాత కట్ చేసుకోవాలి అది. అలాగే సైడ్ ఖర్చు కూడా తీసేసేయండి. డాట్ ఇప్పుడు క్లోజ్ చేద్దాం. చూడండి, ముందు మనం ఆల్రెడీ ప్రిన్సెస్ కట్కి రెండు రెండు ఇంచులు మైనస్ చేసాం కదా, ఆ రెండు ఇంచుల ముక్కను తీసేయాలి. ఇక్కడే మీరు చాలా జాయిన్ జాగ్రత్తగా డ్రాయింగ్ వేసుకుని తీసుకోవాలి, కరెక్ట్గా షేప్ కరెక్ట్గా రావాలి. చూడండి, హాఫ్ ఇంచ్ని క్లోజ్ చేస్తున్నాను నేను. పేపర్ కొద్దిగా స్టిఫ్గా ఉంది, అది లొంగట్లేదు చేతికి. అలా క్లోజ్ చేసి పిన్ కొట్టుకుంటాను, ఎందుకంటే మనం క్రాస్ కటింగ్ అయితే డాట్ పడతాం, ఈ ప్రిన్సెస్ కట్కి డాట్ పట్టాం కాబట్టి ఇందులోనే ముందే మైనస్ చేసుకోవాలి దాన్ని. అప్పుడు మన దగ్గర శంఖ దగ్గర ముడతలు గట్టా రావడం గట్టా ఉండదు, లూజ్ రావడం. ఆల్రెడీ మనం హాఫ్ ఇంచ్ క్లోజ్ చేసాం కాబట్టి శంఖ డౌను హాఫ్ ఇంచ్ దించుకోవాల్సి వస్తుంది, ఎందుకంటే పైకి వెళ్ళిపోతుంది అది. నేను మళ్ళీ పాత డ్రాయింగ్లోనే డ్రాయింగ్ వేసి తీస్తున్నాను చూడండి. ఒకసారి గుంట కట్ చేసేయండి, మీకు రెడీ కొలుస్తాను ఎంత వచ్చింది ఏంటన్నది. కట్ చేసేస్తున్నాను, రౌండ్ తీసేస్తున్నాను. ఇప్పుడు మీకు ఆ పక్కన చాలా డ్రాయింగ్స్ ఎక్కువ ఉన్నాయి మూలన కొద్దిగా లావుగా ఉంది కదా, నేను అందుకని ఈ పక్కన డ్రాయింగ్ వేసి ఖర్చు తీసేస్తున్నాను చూడండి. మనం ఎక్కడైతే ఖర్చు పడతామో అక్కడే డ్రాయింగ్ వేస్తున్నాను. మూడు పాయింట్లు పడతాం మనం, హాఫ్ ఇంచ్ పట్టం. మూడు పాయింట్లకి నేను డ్రాయింగ్ వేస్తున్నాను. అలాగే ఇక్కడ మనం సైడ్కి వచ్చి పడతాం కదా, అక్కడ షోల్డర్కి వచ్చి తీసేసాను. మిగతా భాగం ఎంత వచ్చిందో అన్నది కొలుతున్నాను చూడండి. ఎగ్జాక్ట్ ఎనిమిది వచ్చింది, శంకు గుట్ట రెడీగా ఎనిమిది వచ్చింది. ఇప్పుడు మనం పెట్టుకున్న పిన్ తీసి ప్రిన్సెస్ కట్ మధ్యలో ఆ పీస్ని తీసేస్తాను చూడండి. ఆల్రెడీ పిన్ తీసాను. మనం ఆల్రెడీ ముందుగా వేసుకున్నాం కదా డ్రాయింగు, ఆ డ్రాయింగ్లో కట్ చేసుకొని మిగతా ఆ పీస్ ఎక్స్ట్రా ఉన్న హాఫ్ ఇంచ్ పీస్ మనం తీసేసుకోవాలి. మనకు ఆల్రెడీ శంఖకుంట రెడీ వచ్చేసింది కాబట్టి ఇంక సరిపోతుంది అంతే.
ఓకే, హాఫ్ ఇంచ్ పీస్ తీసేసాం. కింద ఎక్స్ట్రా పెట్టాం, ఎక్స్ట్రా డ్రాయింగ్ వేసుకున్నది ఉంటుంది కదా ఎక్స్ట్రా, అది కూడా తీసేయండి. మనం డ్రాయింగ్లో వేసుకున్నాం కదా, డ్రాయింగ్ కడిగి తీసుకోండి. చూడండి, ఫ్రంట్ రెడీ అయిపోయింది. అంతే. నెక్ లాస్ట్లో కట్ చేస్తాను, బ్యాక్ కూడా కట్ చేసిన తర్వాత ఇప్పుడు బ్యాక్ తీసుకుంటున్నాను చూడండి. కింద వైపు నడుము వైపు ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా డ్రాయింగ్ వేసాను. అలాగే ఇది బ్యాక్ ఓపెన్ కాబట్టి ఖచ్చితంగా దీనికి కూడా ఒక పావు ఇంచు ఎక్స్ట్రా ఖర్చు ఉంచుతున్నాను, దానికి కూడా డ్రాయింగ్ వేసాను. ఇప్పుడు లెంత్ వచ్చి మనకి పద్నాలుగున్నర రెడీ, నేను పదిహేనున్నర పెడుతున్నాను ఖర్చులతోటి. అలాగే ఇంచు పావు షోల్డర్ డౌన్ చేశాను. మన చెస్ట్ పాయింట్కు డాట్ పట్టడానికి, బ్యాక్ డాట్ పట్టడానికి చెస్ట్ పాయింట్ మనం పదిన్నర తీసుకున్నాం కదా, పదిన్నర అక్కడ వేసాను, డ్రాయింగ్ మార్క్ పెట్టాను, డ్రాయింగ్ వేసుకుంటున్నాను. అది బ్యాక్ డాట్ లెంత్ అన్నమాట. అది షోల్డర్ వచ్చి ఏడున్నర, నెక్ గుంట వచ్చి పావు తక్కువ మూడు ఇంచులు అన్నాను కదా, మూడు ఇంచులు వేసుకున్నాను. అలాగే మన ఫ్రంట్ ఎంత డౌన్ చేసాం చూడండి, ఆరు ఇంచులు వచ్చింది. దీనికి ఒక పావు ఇంచు పెంచుకోండి కిందకి, ఆరు పావు ఇంచులు పెట్టుకోండి సరిపోతుంది. డ్రాయింగ్ వేసుకోండి. అలాగే ఇప్పుడు షోల్డర్ వచ్చి ఏడున్నర, ఇందాక వన్ ఇంచు తగ్గించాం, ఇప్పుడు ముప్పావు ఇంచు తగ్గించాం సరిపోతుంది. ముప్పావు ఇంచు మైనస్ చేసి ఏడున్నరలో డ్రాయింగ్ వేసుకోండి నీట్గా. అలాగే షోల్డర్ దగ్గర పావు తక్కువ మూడు ఇంచులు పెట్టుకొని దాన్ని క్రాస్గా డ్రాయింగ్ వేసుకోండి. అలాగే బ్యాక్ వచ్చి ఒక హాఫ్ ఇంచ్ పెంచుకోవాలి, హాఫ్ ఇంచ్ పెంచి డ్రాయింగ్ వేయండి. అలాగే ఇప్పుడు చెస్ట్ వచ్చి ముప్పై ఏడు ఇంచులు, దానికి వన్ ఇంచ్ యాడ్ చేసాం, ముప్పై ఎనిమిది అవుతుంది. ఇందాక ఫ్రంట్ తగ్గొట్టడానికి రెండు ఇంచులు యాడ్ చేసి నలభై ఏడులో నాలుగో వంతు చేసాం. ఇప్పుడు అలా కాదు, ముప్పై ఎనిమిదిలో రెండు ఇంచులు మైనస్ చేయండి, ముప్పై ఆరు వస్తుంది. ఆ ముప్పై ఆరుని నాలుగు వంతులు చేస్తే, నాలుగు భాగాలు చేస్తే తొమ్మిది వస్తుంది. ఆ తొమ్మిది పెట్టండి. ఇందాక అనుకున్నాం కదా ఫ్రంట్కి బ్యాక్కి వన్ ఇంచ్ డిఫరెన్స్ వస్తుందని, అది ఫ్రంట్ వచ్చి పది ఇంచులు పెట్టాం, బ్యాక్ వచ్చి తొమ్మిది ఇంచులు పెడుతున్నాం. అలాగే తొమ్మిది పెట్టాను. నడుము వచ్చి ముప్పై ఇంచులు, దాన్ని నాలుగో వంతు ఏడున్నర, ఏడున్నర పెట్టుకున్నాను. అలాగే డాట్కి వచ్చి ఒకటి పావు ఇంచు, ఇంచు పావు ఇంచులు పెట్టండి. ఇంచు పావు పెడితే సరిపోతుంది కరెక్ట్గా. కామన్గా వన్ ఇంచ్ పెడతాం కదా, ఈ మెథడ్లో ఇంచు పావు పెట్టుకోవాలి. ఇంచు పావు పెట్టి డ్రాయింగ్ వేసుకోండి. అలాగే శంఖ రౌండ్ కూడా డ్రాయింగ్ వేసుకొని ఒకసారి మనకి శంకు రౌండ్ వచ్చి ఖర్చులు తీయగా ఎంత వచ్చిందో కొలవండి. ఎనిమిది ఇంచులు రావాలి.
చూడండి, నేను మూడు పాయింట్లు కరెక్ట్గా ఖర్చు పెడతాను, అంతే డ్రాయింగ్ వేసి మీకు కొలిసి చూపిస్తున్నాను. చూడండి, కరెక్ట్గా ఎనిమిది వచ్చింది, సరిపోతుంది. అలాగే ఫ్రంట్ కూడా వచ్చింది. ఓకే, ఇప్పుడు కట్ చేసుకోండి నీట్గా. చూడండి, ఇప్పుడు డాట్కి మార్క్ వేద్దాం. బ్యాక్ డాట్కి కరెక్ట్గా ఆ డాట్ ఆర్మల దగ్గర సెంటర్ ఎంత వచ్చిందో చూసుకొని కరెక్ట్గా సెంటర్ మార్క్ పెట్టుకోండి. మార్క్కి కూడా డ్రాయింగ్ వేసుకొని మనం ఇంచు బావు పెట్టాం కదా, అంటే half inch point half inch point centre నుంచి పెట్టుకోండి, సరిపోతుంది. ఇంచు బావుని సెంటర్ చేసి అటు హాఫ్ ఇంచ్ పాయింట్ ఇటు హాఫ్ ఇంచ్ పాయింట్ పెట్టి డ్రాయింగ్ వేయండి. అలాగే ఇప్పుడు ఈ డాట్ని కూడా క్లోజ్ చేసి మనం కింద షేప్ స్ట్రైట్గా తీయాలి. చూడండి, నేను క్లోజ్ చేస్తున్నాను. పేపర్ బాగా స్టిప్గా ఉన్న వల్ల కొంచెం ఇబ్బంది పెడుతుంది అంతే. చూడండి, నేను క్లోజ్ చేశాను. క్లోజ్ చేసిన తర్వాత స్ట్రైట్గా ఒక డ్రాయింగ్ వేసి తీసేస్తున్నాను. చూడండి, డాట్ పట్టిన తర్వాత మధ్యలో చొట్ట వచ్చినట్టు ఉంది చూసారా, ఆ సొట్ట రాకుండా నేను స్ట్రైట్ చేస్తున్నాను అనమాట. ఇవే చిన్న చిన్న ట్రిక్స్ ఉంటాయి, ఇవి అన్నీ పాటిస్తే బ్లౌజ్ పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. అక్కడ క్వార్టర్ పెట్టుకోండి మనం ఇంచు బాబు డాట్కి. చూసారా, బ్యాక్ కొంచెం ఫ్రంట్ షేప్ వచ్చినట్టు ఉంది కదా, అది మీకు డాట్ పెట్టిన తర్వాత స్ట్రైట్ అవుతుంది. ఓకే, బ్యాక్ కటింగ్ సైడు కరెక్ట్గా వచ్చిందో లేదో ఒకసారి కొలుచుకోండి. ఏమైనా కొంచెం తక్కువ ఎక్కువ తక్కువలు వస్తే లెవెల్ చేసుకోవాలి. జస్ట్ నాకు ఒక పాయింట్ తేడా వచ్చింది, ఫ్రంట్ కొంచెం ఎక్కువ ఉంది, దాన్ని నేను లెవెల్ చేస్తున్నాను అంతే. ఇప్పుడు వచ్చి బ్యాక్ నెక్ కట్ చేద్దాం, బోట్ నెక్. అలాగే మనకి షోల్డర్ బ్రాడ్ వచ్చి పది ఇంచులు, దానిలో సగం ఐదు ఇంచులు పెట్టుకొని దాన్ని ఒక పావు ఇంచు తగ్గిస్తున్నాను, ఎందుకంటే ఖర్చు పడతాం కదా. పావు ఇంచు తగ్గించి కొంచెం లైట్గా క్రాస్ డ్రాయింగ్ వేసుకోండి. నేను అలాగే నెక్ వచ్చి బ్రా డీప్ వచ్చి రెండున్నర రెడీ వచ్చి ఇలా పెట్టుకుంటున్నాను. దానికి డ్రాయింగ్ వేయండి స్ట్రైట్గా. మీ దగ్గర కరువు స్కేల్ ఉంటే కరువు స్కేల్ తోటి ఇలా డ్రాయింగ్ వేసుకోవడం, మన షేప్ ఏది కావాలో అది కరెక్ట్గా సెట్ అయ్యేలాగా. అలాగే కింద డ్రాప్ వచ్చి నేను లెవెన్ ఇంచెస్ అన్నాను కదా, లెవెన్ ఇంచెస్ రెడీ వచ్చేలాగా డ్రాయింగ్ వేసుకుంటున్నాను.
మధ్యలో ఒక హాఫ్ ఇంచ్ వెలాడి ఉంచాను చూసారా, మీకు అది కుట్టినప్పుడు మీకు అర్థం అవుద్ది ఎందుకు ఉంచాను ఏంటన్నది. అదే డైరెక్ట్ పాయింట్లోకి తీసేస్తే కరెక్ట్గా రాదు అక్కడ మనం స్టిచ్చింగ్ చేసుకున్నప్పుడు. అందుకనే మధ్యలో పైన నెక్కి కింద డ్రాప్ షేప్కి ఒక హాఫ్ ఇంచు గ్యాప్ ఉంచుకోవాలి. నేను నెక్ తగ్గొట్టేసాను. బ్యాక్ వెనకాల మనం ఖర్చు పడతాం కదా, దానికి కోట్లు పెట్టుకుంటున్నాను. అలాగే ఫ్రంట్ వచ్చి ఫ్రంట్ నెక్ కూడా తీసుకోండి సార్. ఫ్రంట్ వచ్చి మూడున్నర రెడీ వచ్చేలాగా పెట్టుకుంటున్నాను. ఓకే, ఫ్రంట్ నెక్ కూడా కట్ చేసాను. బ్యాక్ ఫ్రంట్లు కూడా అయిపోయినాయి. ఇప్పుడు హ్యాండ్కి వద్దాం. ఇప్పుడు హ్యాండ్ కట్ చేద్దాం. ఈ హ్యాండ్ వచ్చి మనకి శంఖ రౌండ్ వచ్చి ఎనిమిది ఇంచులు కదా, ఇక్కడ ఎనిమిది ఇంచులు పెడితే ఎక్కువైపోతుంది. అలా కాకుండా మీకు బ్యాక్ ఒకసారి కొలిసి చూపిస్తాను చూడండి. మనం ఖర్చు తీస్తే ఎనిమిది ఇంచులు వచ్చింది. అదే ఖర్చు మనం ఎంత అయితే పడతామో అక్కడ డ్రాయింగ్ వేసుకొని కొలిసాం, అక్కడ ఎనిమిది వచ్చింది. ఇక్కడ మనం ఎక్కడైతే కట్ చేసామో అక్కడ కొలిస్తే ఏడున్నర పాయింట్ వస్తుంది. ఆ ఏడున్నర పాయింటే మనం కట్ చేయాలి. రెడీ అయిన తర్వాత ఎనిమిది వస్తుంది. అది కుట్టిన తర్వాత మీకు అది కూడా చూపిస్తాను. మనకి కరెక్ట్గా సరిపోతుంది. కరెక్ట్గా ఇప్పుడు ఆరు ఇంచులు పెట్టాను లెంత్, మూడున్నర డౌన్ చేశాను. ఆరు ఇంచులు ఒక హాఫ్ ఇంచు ఖర్చుగా ఎక్స్ట్రా పెట్టుకొని ఇక్కడ ఇక్కడ ఎంత అయితే తీసామో ఏడున్నర పాయింట్ అంతా పెట్టుకోండి. హ్యాండ్ లూజ్ వచ్చి పన్నెండు ఇంచులు అలా పెట్టుకోవాలి. హ్యాండ్ లూజ్ ఎంత అయితే అంత పెట్టుకోవడం. ఇక్కడ రెండు ఇంచులు అక్కడ కరెక్ట్గా క్రాస్గా డ్రాయింగ్ వేసి ఫ్రంట్ గుంటకు వచ్చి ఎనిమిది వన్ ఇంచు వన్ ఇంచు పెట్టుకోవాలి. నేను చూపించిన విధంగా డ్రాయింగ్ వేసుకోండి. ఫ్రంట్ గుంట కూడా తీసేసి ఫ్రంట్ గుంట అని తెలియడం కోసం ఒక నాట్ పెట్టండి, సరిపోతుంది.
ఓకే, బ్యాక్ ఆల్రెడీ కటింగ్ అయిపోయింది. ఇప్పుడు చూడండి, నేను కొలుసు చూపిస్తున్నాను, సరిపోయిందా లేదా అన్నది మీకు ఒక డౌట్ క్లారిటీ చేయడం కోసం. కరెక్ట్గా మనం ఎక్కడికి వచ్చే పడతామో అక్కడికి మార్క్ వచ్చింది చూసారా అది. ఓకే, ఇప్పుడు మనం లైనింగ్ తీసుకొని లైనింగ్ కట్ చేద్దాం. చూడండి, రెండు అంచులు రెండు నా వైపు వేసుకున్నాను, ఎందుకంటే బ్యాక్ ఓపెన్ కదా, ముందు బ్యాక్ కట్ చేస్తాం. ఇది చాలా స్పీడ్ పెట్టేసాను, ఇది ఓన్లీ డ్రాయింగ్ వేసుకొని కట్ చేసుకోవడమే కాబట్టి బాగా లెంత్ ఎక్కువైపోతుంది, లేకపోతే జస్ట్ మీకు చూపించడం కోసం లైనింగ్ కూడా తగ్గొట్టానని చూపించడం కోసం పెట్టాను అంతే. ఎక్కడెక్కడ మార్కులు పెట్టుకుని తగ్గొట్టుకోవడమే. ఫ్రంట్ వచ్చి మనకు ఓపెన్ లేదు కాబట్టి ఆ ఓపెన్ అదే ఆ ఫోల్డింగ్ ఉంది కదా, ఆ ఫోల్డింగ్ వైపు ఫ్రంట్ వేసుకొని తగ్గొట్టుకోవాలి. దానికి కూడా డ్రాయింగ్ వేసేస్తున్నాను చూడండి. ఇక్కడ మీరు ప్రిన్సెస్ కట్లో మనం ఆల్రెడీ ప్రిన్సెస్ కట్ వచ్చింది కదా, దానికి కొంచెం ఖర్చు వదులుకొని తగ్గొట్టుకోవాలి, జాయింట్ వేసుకోవాలి కదా, దానికి మనం ఎక్స్ట్రా పీస్ ఏం తీయలేదు, అందుకని మనం కట్ చేసినప్పుడు ఆ ఖర్చు వదులుకొని తగ్గొట్టుకోవాలి. మీకు చూపిస్తాను చూడండి, ఓపికగా చూడండి, మొత్తం స్కిప్ చేయకుండా, అప్పుడే మీకు అర్థమవుతుంది. చూడండి, నేను డ్రాయింగ్ వదిలి డ్రాయింగ్కి ఎక్స్ట్రా ఖర్చు వదిలి తగ్గొట్టాను. కరెక్ట్గా మూడు పాయింట్లు పెట్టుకోండి, ఖర్చులు సరిపోతుంది. సెంటర్ డాట్ ఒకటి మార్క్ వేస్తున్నాను, ఇందాక దానికి వేయలేదు. అలాగే హ్యాండ్స్ తగ్గొట్టండి. అదే మనం ఈ అట్ట కాబట్టి ఇలా డ్రాయింగ్ వేసుకొని కట్ చేయవలసి వస్తుంది. అదే మనం ఇచ్చే ప్యాటర్న్స్ అయితే కనుక ఇలాగా డ్రాయింగ్ వేసుకొని కట్ చేయవసరం లేదు, డైరెక్ట్ క్లాత్ క్లాత్ పరిచేసి ఆ క్లాత్ పక్కన తగ్గొట్టేసుకోవచ్చు అంతే. అది బెనిఫిట్ మనకి మన దగ్గర ప్యాటర్న్స్ తీసుకోవడం వల్ల. ఇది ఫ్రంట్ సైడ్ పీసు, దీనికి కూడా ఖర్చు వదులుకోవాలి. ఇందాక వదులుకున్నాం కదా, సేమ్ అంతే, దీనికి కూడా ఖర్చు వదులుకోవాలి.
సేమ్ దీనికి కూడా ఖర్చు వదులుకొని తగ్గొట్టుకోండి సరిపోతుంది. చూడండి, నేను మూడు పాయింట్లు ఖర్చు వదిలేను కదా, అలాగే ఖర్చు వదలండి సరిపోతుంది. ఓకే ఫ్రెండ్స్, మన వీడియో నచ్చినట్టయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.